Hi friends, welcome to my channel. జోష్నని కన్న కూతురు కాదు దశరథ అంటూ దశరథకి నిజం చెప్పిన శివన్నారాయణ. అసలు శివన్నారాయణకి జ్యోత్స్న తన మనవరాలు కాదని ఎలా తెలిసింది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తనను రాజీనామా చేయమన్న దశరథని తలుచుకొని అంటూ ఉంటుంది. ఆ రోజే ఆ సత్తిపండుగాడు గురి చూసి షూట్ చేసేస్తే ఈ పీడ ఉండేది కాదు అని అనుకుంటూ దశరథ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఆ రోజు ఆ బుల్లెట్ తగిలి చచ్చిపోతే ఈరోజు నన్ను రాజీనామా చెయ్యాలని ఆ నోటి వెంట వచ్చేది కాదు అని దశరథ గురించి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే ఇక లోపలికి వచ్చి, ఏంటే జ్యోత్స్న ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం చేస్తున్నానా? ఏం చేయడం లేదు. ఏం చేస్తున్నానో నీకు తెలీదా? ఎలా ఉన్నానో నీకు తెలీదా అని కోపంగా అంటూ ఉంటుంది. ఒసే జ్యోత్స్న, ఈ మధ్యకాలంలో నిన్ను చూస్తుంటే నాకే భయమేస్తుంది. అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు నిన్ను ఈ ఇంటి వారసురాలుగా నేనెందుకు ఇక్కడ ఉంచానో నీకు తెలీదా? నువ్వు ఈ ఆస్తిని ఇంకా రెట్టింపు చేసి ఆస్తి మొత్తానికి వారసురాలు అయ్యి నువ్వే మహారాణిలా ఉండాలని చెప్పి అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావే? అక్కర్లేని ఆవేశాలకి పోయి, కోపాలకి పంతాలకి పోయి ముందు వెనక ఏమీ ఆలోచించకుండా అప్పటికప్పుడు నీ మనసుకి ఎంత తోస్తే అంత నిర్ణయాలు తీసేసుకుంటున్నావు. ఆ నిర్ణయాలు చివరికి నిన్ను ముంచేయే అవుతున్నాయి తప్ప నువ్వు బాగుపడేవి అవ్వడం లేదు అని పారిజాతం అంటూ ఉంటుంది. అయినా వాడెవడో శత్రువు వచ్చి మన కంపెనీలో సగం వాటాని తను ఆక్రమించబోతూ ఉంటే నువ్వు ఆపాలి, తెలివిగా ఆపి కార్తీక్ చేసిన పని నువ్వు చెయ్యాలి. కానీ నువ్వు మాత్రం పోతే పోనీ అంటూ వదిలేస్తున్నావు, అదే నచ్చడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఈరోజు కార్తీక్ చేసిన పని వల్లే మన కంపెనీ ఇంకా నిలబడి ఉంది, మనం రోడ్డున పడకుండా ఉన్నాము. ఆ వైరా చాలా డేంజరస్ పర్సన్, ఒకప్పుడు మన కంపెనీలోనే పనిచేసేవాడు. మీ డాడీకి వాడికి గొడవైంది, వాడు నమ్మకం ద్రోహం చేశాడని, వాడు చాలా వెధవ, అలాంటి వాడు ఎలాగైనా సరే కంపెనీని కూలగొట్టాలని ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నాడు. ఈ టైంలో నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు నిర్ణయాలు తీసుకుంటే నష్టపోయేది మన కుటుంబమే కదా అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే అలా చెప్పండి అత్తయ్య అని సుమిత్ర అయితే వస్తుంది. ఈ సుమిత్ర ఇప్పుడు చెప్పిన మాటలే ఉందా, ముందు నుంచి ఉందా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి సుమిత్ర అలా చెప్పేది, నువ్వెప్పుడు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఇప్పుడే వచ్చానత్తయ్య, నువ్వు తీసుకునే నిర్ణయాల వల్ల మన కుటుంబం నాశనమవుతుందని, మన కుటుంబాన్ని కాపాడుకోవాలని మీరు జ్యోత్స్నకి మంచి మాటలు చెప్తున్నప్పుడే నేను వచ్చాను అని సుమిత్ర అంటూ ఉంటుంది. అమ్మో, అంతకు ముందు వచ్చుంటే అప్పుడు నేను ఇంటి బయట ఉండేదాన్ని అని టెన్షన్ పడుతూ ఉంటుంది పారిజాతం. చూడు జ్యోత్స్న, ఇక మీద నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనుకున్నా సరే ముందు కార్తిక్తో చెప్పి ఆ నిర్ణయం నువ్వు తీసుకో అని అనగానే, ఏంటి మమ్మీ నువ్వు కూడా బావపాఠమే పాడుతున్నావా అని అంటూ ఉంటే, కార్తిక్ గురించి నాకు బాగా తెలుసు. కార్తిక్ దీపని పెళ్లి చేసుకున్నాడనే ఒక్క మైనస్ తప్ప వాడు ఎప్పుడూ కూడా పవర్ఫుల్లే, కత్తి లాంటి వాడే అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. నీకు వారం రోజులు మాత్రమే గడువు ఉంది. ఈ వారం రోజుల్లో కార్తిక్ హెల్ప్ తీసుకొని నువ్వు అనుకున్నది సాధించు అని సుమిత్ర అయితే చెప్పేసి వెళ్ళిపోతుంది. అలా సుమిత్ర చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత ఇక శివన్నారాయణ అయితే ఏమంటుందమ్మా జ్యోత్స్న అని శివన్నారాయణ సుమిత్రని అడుగుతూ ఉంటాడు. ఏముంది మావయ్య గారు, ఎప్పట్లాగే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు జ్యోత్స్న ఏంటో దాని జీవితం ఏంటో అర్థం కావటం లేదండి. పెళ్ళనుకుని రెండుసార్లు నిశ్చితార్థం చెడిపోయింది. చిన్నప్పటి నుంచి అల్లుడు అల్లుడు అనుకున్న మన కార్తిక్ కూడా మనకి దూరం అయ్యి దీపని పెళ్లి చేసుకున్నాడు. తరువాత రెండు నిశ్చితార్థాలేమో ఇలా జరిగాయి. దీనికి పెళ్ళవుతుందో లేదో అర్థం కావడం లేదు. ఒక పక్క స్వామీజీ ఏమో అసలు పెళ్లి గడియలే లేవని చెప్తున్నారు. నాకేమీ అర్థం కావడం లేదు మావయ్య అని అంటూ ఉంటే, జ్యోత్స్న జాతకం మరొకసారి అదే స్వామీజీకి చూపిస్తానమ్మా, నాకివ్వు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శివన్నారాయణ వెంటనే ఆ జాతకాన్ని తీసుకొని ఇక గుడికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత, ఎందుకు మీరు జ్యోత్స్నకి పెళ్లి కాదని అంటున్నారు? అసలు జ్యోత్స్నకి మాకు ఎటువంటి సంబంధం లేనట్టే మాట్లాడుతున్నారు. ఏం జరిగింది గురువుగారు, నిజం చెప్పండి అని అడుగుతూ ఉంటే, చూడు శివన్నారాయణ, సరైన సమయానికే వచ్చావు. హిమాలయాల నుంచి మహర్షి అయిన వేదాంత స్వామీజీ వచ్చారు. స్వామీజీకి అంతా తెలుసు, పద వెళ్దాం అని స్వామీజీ దగ్గరికైతే తీసుకువెళ్తాడు. ఆ స్వామీజీ అయితే అప్పుడు ఇక వేదాంత స్వామీజీ, రా శివన్నారాయణ కూర్చో అని అంటూ ఉంటే, స్వామి నా పేరు మీకెలా తెలుసు అని అనగానే, నీ పేరేంటో, నీ కుటుంబ పరిస్థితి ఏంటో, మనసులో నువ్వు ఎటువంటి దిగులు పెట్టుకున్నావో మొత్తం కూడా తెలుసు. చూడు శివన్నారాయణ, కంటికి కనిపించేవన్నీ నిజాలు కాదు. కాబట్టి ఆ నిజాలే నిజాలు అనుకొని కొన్నిసార్లు మనకి మనమే మన జీవితాల్ని నాశనం చేసుకుంటాము. అలాగే నీ జీవితం కూడా అలాగే నాశనమయ్యింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. స్వామి ఏంటి మీరు చెప్పేది అని అనగానే, ముందు ముందు నిజాలు తెలుసుకుంటావు కదా, అప్పుడే నీకు అర్థమవుతుంది, నా మాటల్లో ఉన్న ఆంతర్యం నీకు అప్పుడే తెలుస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివన్నారాయణ, నా మనవరాలు జాతకం తీసుకొచ్చాను, చూడండి, చూసి అసలు తన జీవితం ఎలా ఉంటుందో చెప్పండి స్వామి అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. శివన్నారాయణ అన్న మాటకి, చూడ శివన్నారాయణ, ఇది నీ మనవరాలు జాతకం కాదు అని అనగానే, లేదు స్వామి, నా మనవరాలు జాతకమే పుట్టినప్పుడే రాయించాను అని అంటూ ఉంటాడు. లేదు శివనారాయణ, మీ ఇంట్లో మీ మనవరాలుగా పెరిగేది మీ కొడుకుకు పుట్టిన కన్న బిడ్డ కాదు, మీ కొడుకు కోడలుకి పుట్టిన నీ మనవరాలు, నీ ఇంటి వారసురాలు వేరే దిక్కున పెరుగుతుంది, త్వరలోనే మీకు దగ్గరవుతుంది. ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి ఉన్న మనవరాలు మాత్రం మీ ఇంటి మనవరాలు కాదు, మీ రక్తం కాదు. అసలు ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో ఏంటో అనేది ఆ శివయ్య ఎప్పుడు బయట పెట్టాలో అప్పుడే బయట పెడతాడు. కానీ మీరు కొన్ని రోజులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజుల్లో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని చెప్తూ ఉంటాడు స్వామీజీ అయితే. అప్పుడే ఆయన మాటలకి షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. ఇక శివన్నారాయణ ఇంటికైతే వస్తాడు. వచ్చాక సుమిత్ర అయితే అడుగుతూ ఉంటుంది శివన్నారాయణతో, స్వామీజీ ఏమన్నారు మావయ్య గారు అని అడుగుతూ ఉంటే, ఏదో జాతకంలో దోషం ఉందంటమ్మా, అందుకే ఏ పని సక్సెస్ అవ్వట్లేదని చెప్తున్నారు. అందుకని నువ్వు కొన్ని పూజలు చేయిస్తే సరిపోతుందన్నారు. ఆ పూజలు చేయిస్తే తన దోషమంతా పోతుంది జాతకంలో అని శివనారాయణ సుమిత్రకి చెప్తూ ఉంటాడు. కానీ శివనారాయణ మనసులో ముఖంలో ఏదో తెలియని దిగులు దశరథకైతే కనపడుతుంది. అప్పుడే ఇక దశరథ అయితే వెళ్ళి శివనారాయణని గదిలో ఉండగా అడుగుతూ ఉంటాడు, ఏమైంది నాన్న, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. రే దశరథ, ఇది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. విధి ఆడే వింత నాటకంలో మన కుటుంబం బలైపోయిందా అని అనిపిస్తుంది. జ్యోత్స్న జాతకాన్ని హిమాలయాల నుంచి వచ్చిన వేదాంత స్వామీజీ తను చూసి ఒకే ఒక్క మాట చెప్పారు. అసలు ఈ జాతకురాలు మీ కొడుకు కన్నబిడ్డే కాదు, మీకు మనవరాలు ఎక్కడో పెరుగుతుంది, త్వరలోనే నిజాలు బయటికి వస్తాయని చెప్పారు. జ్యోత్స్న మీ కన్న కూతురు కాదని బల్లకుద్ది చెప్పినట్టు స్పష్టంగా చెప్పారు అంటూ శివన్నారాయణ అయితే దశరథకి చెప్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.